నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నువ్వులతో పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. పాతకాలంలో ఈ పచ్చి పులుసును ఇలా కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చిన్న నిమ్మకాయ అంత సైజ్ అంతా చింతపండు అండి, కడిగి తీసుకున్నాను. అలాగే నువ్వులు పావు కప్పు, పల్లీలు పావు కప్పు, బెల్లము పావు కప్పు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి నువ్వులను స్టవ్ సిమ్ములో పెట్టుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పల్లీలను కూడా అలాగే నిదానంగా గరిటెతో కలుపుకుంటూ దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ గిన్నె తీసుకొని అందులో పల్లీలను అలాగే నువ్వులను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా చింతపండు రసాన్ని వాటర్ లాగా పిండి పెట్టుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా నీళ్ళలాగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసంలో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీలు అలాగే నువ్వులు రెండింటిని ఇలా చేత్తోనే ఉండలు లేకుండా కలుపుకోవాలి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, అలాగే బెల్లం కూడా ఇందులోనే వేసి బెల్లం కరిగేంత వరకు నిదానంగా గరిటెతో ఇలా కలుపుకోవాలి. దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. అసలు గ్లాసులో వేసి తాగొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చి పులుసు టేస్ట్. కొందరైతే దీన్ని ఉడికించుకుంటారండి. దీనికి పోపు పెట్టుకున్న అలాగే చింతపండును ఉడికించిన దీని టేస్ట్ వేరేగా ఉంటుందండి. ఇలా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చివరిగా ఉల్లిపాయ ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసి అందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే ఇంకొంచెం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి గార్నిష్ చేసుకోవాలి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.